తెలంగాణ పట్టుకుని నువ్వు ఓరుతున్నావు ఏందిరా?
ఇప్పుడు దానికి ఏమైనా అయితే నేను తట్టుకుంటానా? రక్తం తక్కువ ఉందని మొన్న చెప్పింది.
దానికి ఏమైతే దానికి ఏం కాదు.
డాక్టర్ చెప్పిందమ్మా తక్కువ ఉందని.
దానికి ఏం కాదు, దాని కరికాలకు ముళ్ళు నట్టకుండా నేను ఉన్నా కదా, అన్నీ చూసుకుంటా కదా. మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటారు? అమ్మ ఉన్నది, నాన్న ఉన్నాడు అన్నది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రాంక్ ఏంటిదంటే మా బావ మీద ప్రాంక్ వేయబోతున్నా. మా బావ అయితే ఇంతకుముందు వచ్చిండు, వచ్చి స్నానం చేసినావా అని అడిగిండు. చేయలే అని చెప్పిన, కానీ చేసిన చేయలే అని చెప్పిన. ముఖం కడుక్కున్న బావ అన్న పోయిండు. అయితే ఇక్కడ కాదు ప్రాంక్, మా బావ దగ్గరికి పోయి ఎత్తా. ఎట్లా ఎత్తున్నా చూడుర్రి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం, కానీ కెమెరా అయితే మంచిగా పట్టుకో, మంచిగా సెట్ చేసుకో, సరేనా?
ఎందుకు వదినా నీకు బాధ, నేను ఉన్నా కదా.
అబ్బా ఇదే పొంగుడు అద్దు కానీ, అబ్బా ఇదే పొంగుడు అద్దు కానీ.
ఎందుకు వదినా అట్లా అంటున్నావు?
ఎందుకా? మీ అన్న ఎప్పుడు చెప్తాడు, క్రికెట్ ఆడంగా నేనున్నా అన్న అని అంటావట, వాలీబాల్ ఆడంగా అన్న నేనున్నగా అంటావట. ఎప్పుడు ఓడిపోవుడే.
ఎందుకు ఓడిపోతా? అప్పుడప్పుడు గెలుతాం.
అదే అప్పుడప్పుడు గెలాలంటే నువ్వు ముందు చూసుకోవాలి, గెలుస్తా అని పట్టుదల ఉండాలి, ముందే అనద్దు. గెలుస్తా అని పట్టుదల ఉండాలి, ముందే అనద్దు. అదే అంటున్నా, అందుకనే కెమెరా మంచిగా పట్టుకో.
సరే సరే.
బావా బావా బావా,
ఏంటిది చీర కట్టినావు?
చీరనా? చీర ఏ కలర్ ఉంది?
Red colour.
Red colour ఉంది కదా. రెడ్ కలర్ ఉంటే రక్తం పెరుగుతుందట, అందుకనే కట్టుకున్నా. రెడ్ కలర్ ఉంటే రక్తం పెరుగుతుందట, అందుకనే కట్టుకున్నా.
రెడ్ కలర్ ఉంటే రక్తం పెరుగుతుంది ఎవరు చెప్పారు? డాక్టర్ చెప్పిందా?
నీకు తెలియదా? నువ్వు కూడా వేసుకో, నీకు కూడా పెరుగుతుంది.
అట్లా అంటే అందరు రెడ్ కలర్ ఏం తినరు, రక్తం ఎక్కించుకోరు.
నేను కలర్ వేసుకుంటా బావా, ఎర్ర కలర్, రక్తం పెరుగుతుందట. సరే కానీ నాకు ఒక 30,000 ఇయ్యవా?
30,000? ఇవ్వరిదాకా నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చినప్పుడు స్నానం అన్న చేయలేవు. ఇప్పుడు స్నానం చేసి చీర కట్టుకుని వచ్చినావు, ఈ 30,000 అడుగుతున్నావు, ఎటు పోతున్నావు?
కావాలి 30,000 ఇస్తావా ఇయ్యవా?
ఎందుకో చెప్పే ఇత్త కానీ.
చెప్తేనే ఇస్తావా? ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా? ఫస్ట్ చెప్పు నాకు.
దా ఇత్తదా.
సరే పో బావా, లేట్ అవుతుంది పో.
తీసుకొస్తావు.
నిజంగా ఇస్తున్నావా?
నిజంగానే ఇస్తా.
లెక్క పెట్టుకో. లెక్క పెట్టుకో.
నిజంగానేనా?
నిజంగానే.
ఇవి దొంగ నోట్లు ఏర్పడతలేవా? ఇగో నువ్వే తీస్తావు.
దొంగ నోట్ల చూస్తే దొంగ నోట్లు ఇవి.
నిజంగా పైసలు లేపోనే నేను జోక్స్ అనుకుంటున్నావా అనేది?
జోకులు కాకపోతే ఏంటిది? వారం వారానికి 1000 రూపాయలు ఇస్తున్నా. సేపులు తెచ్చుకుంటున్నావు, అవి తెచ్చుకుంటున్నావు, ఇవి తెచ్చుకుంటున్నావు, అవన్నీ జమ చేసుకుంటా కావా ఇంకా మిగిలిన పైసలు? నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు? 30,000 ఎందుకు చెప్పు?
అగో తినద్దా కడుపుకు తింటున్నా 1000 రూపాయలు. అగో తినద్దా కడుపుకు తింటున్నా 1000 రూపాయలు. ఇప్పుడు నాకు 30,000 కావాలా? నువ్వు ఇయ్యు.
ఎందుకు నవ్యా? కారణం చెప్పు కదా. 30,000 దేనికి అవసరం ఉంటాయి?
అగో చెప్పినా, చీర ఎందుకు కట్టుకున్నానో చెప్పినా, నువ్వు కూడా వేసుకో అని చెప్పినా, ఇంకా అర్థం కాలేదా?
అర్థం కాకే అని అడిగాను.
అవునా, నిజమా?
అంటే సీర కొనుక్కుంటా, ఇంకా రెడ్ కలర్ సీర అన్నీ కొనుక్కుంటావా? కాంచన సినిమా లెక్క, కాంచన సినిమా లెక్క.
కాదే, చీరలు కాదు, పైసలు ఇయ్యు. బ్లడ్ బ్లడ్ ఎక్కించుకుంటా.
ఎప్పుడు తలకాయ దిక్క మాటలు ఎందుకు మాట్లాడతావే? ఎర్ర కట్టుకుంటే, ఎర్ర చీర కట్టుకుంటే రక్తం పెరుగుతుంది. నువ్వు గవన్నీ ఇచ్చి పెట్టు.
కాదు బావా, ఒకటి చెప్తావు.
కానీ ఇప్పుడు 30,000 ఎందుకు అడుగుతున్నావు?
ఇప్పుడు సేపు ఉన్నది, సేపు మీద పొట్టే కలర్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, అది తింటే రక్తం పుడుతుంది అంటారు.
రెడ్ కలర్.
అందుకనే నేను ఎర్ర చీర కట్టుకున్నా.
దానిమ్మ పండు కూడా ఎర్రగా ఉంటుంది, దానికి కూడా రక్తం ఊరుతుంది. బీట్రూట్ ఎర్రగా ఉంటుంది, దానికి రక్తం ఊరుతుంది. అవన్నీ తింటున్నాం, మరి సీర కూడా తింటావా? అవన్నీ తింటున్నాం, మరి సీర కూడా తింటావా?
చీర తినరు కదా, కట్టుకుంటారు, అందుకనే కట్టుకున్నా.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నువ్వు ఇప్పుడు పైసలు ఎందుకు అడిగినావు చెప్పు?
చెప్తున్నా కదా బ్లడ్ అని, బ్లడ్ తక్కువ ఉందని నీకు తెలియదా?
తక్కువ ఉన్నదని తెలిసే ఓళ్ళు చెప్పిర్రు నీకు?
డాక్టర్ చెప్పేగా.
డాక్టర్ చెప్పింది తక్కువ ఉందని, గిట్లోళ్ళు చెప్పిర్రు కట్టుకుంటే పెరుగుతుందని.
నా మనసు చెప్పింది, నా మనసు చెప్పింది.
మనసు చెప్పినవి అన్నీ వేయాలంటే నా మనసు ఎంతో చెప్తాయి, మరి అవన్నీ చేసుకోవాలనా?
కాదు బావా, ఇప్పుడు అది ఇది తినే బదులు ఒకటేసారి రక్తం ఎక్కించుకున్నా అనుకో, ఒకటేసారి ఎక్కుతుంది. ఇక ఊక అది తినాలి ఇది తినాలి అవేవి నాకు తినబుద్ధి అవుతలేవు, అందుకనే పైసలు ఇవ్వమంటున్నా.
పైసలు ఇస్తే ఏం చేస్తావు?
బ్లడ్ ఎక్కించుకుంటా.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
పైసలు అడుగుతారా అని బ్లడ్ ఎక్కించుకున్నందుకు నేను ఇస్తా కదా.
ఏంటిది?
నా బ్లడ్ ఇస్తే ఇంకేంది?
అబ్బా అద్దే,
ఉత్సాహం ఎక్కువ ఉంటుంది కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
ఎందుకు
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ముందే నీకు కోపం ఉంది, నీ కోపంకి నేను తట్టుకుంటలేను. ముందే నీకు కోపం ఉంది, నీ కోపంకి నేను తట్టుకుంటలేను. ఇక నేను బ్లడ్ ఇస్తే ఇక మన పాప ఎట్లుంటుంది చెప్పు?
అని కోపం బాగా వస్తుందా?
బాగా పెరుగుతుంది, అందుకనే అద్దు.
బ్లడ్ ఇస్తే పెరగదే, గుణం బట్టి ఉంటుంది. బ్లడ్ ఇస్తే పెరగదే, గుణం బట్టి ఉంటుంది.
బ్లడ్ కూడా ఉంటుంది.
ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళకి ఎంతోమంది ఇస్తుర్రు. ఒకడు ఆగపొడైనా ఇప్పుడు బ్లడ్ ఇచ్చినాక ఈడు కూడా ఆగపొడు అవుతాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీకు తెలుసా, బ్లడ్ ఎక్కించినాక వాళ్ళకు బ్లడ్లా ఉంటాయి కదా, అవి అలా ఎక్కుతాయి ఎక్కయా? బ్లడ్ అంటే ఏంటిది చెప్పు.
నీకు గవన్నీ బాధలు ఎందుకు నవ్య?
కోపం కూడా ఉంటుంది అలా బ్లడ్లా.
నేను ఓలో ఒక్కలేదు ఎక్కిస్తా బ్లడ్. అవన్నీ నీకు బాధ, ఎక్కించుకునేంత బాధ ఏమొచ్చింది చెప్పు? డాక్టర్ తక్కువ ఉన్నదని చెప్పింది. కానీ అప్పటిలోపు పెరిగే అవకాశం ఉంది కదా, పెరుగుతుంది, అన్ని విధాలుగా మంచిగా తినమన్నది, తింటే పెరుగుతుంది కదా, దాని బదులు ఇవన్నీ అవసరమా?
అవన్నీ వద్దు బావా. ఇప్పుడు నేను బ్లడ్ ఎక్కించుకున్నాను అనుకో బాగా పెరుగుతుంది. మేడం దగ్గరకు పోయి చూపించుకుంటే ఏమంటారు, అవు ఇంత తొందరగా బ్లడ్ ఎప్పుడు వచ్చింది నీకు అని అంటది.
ఒకళ్ళు మెచ్చుకుంటారని చూడద్దు. ఎప్పుడైనా దొంగ దొంగతనమే. గది ఏమైనా బ్లడ్ ఎక్కించుకుంటే ఎట్లుంటుంది? రక్తం ఊరుతుంది కదా, మంచిగా తింటే పెరిగేదానికి.
నాకు తినబుద్ధి అవుతలేదు అంటున్నా కదా.
ఎక్కించుకుంటాను ఎందుకంటున్నావు నువ్వు? ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాళ్ళే ఎక్కిస్తారు. ఇప్పుడు అడుగుదామా డాక్టర్ దగ్గరకు పోదామా?
నాకు ఎమర్జెన్సీ ఉంది.
అదే పోదామా డాక్టర్ దగ్గరకు పోదామా? పోయి అడుగుదాం.
వద్దు బావా, ఎక్కించుకున్నాక పోదాం, అప్పుడు మెచ్చుకుంటుంది.
ఎందుకు నువ్వు నన్ను ఎందుకు కొరిస్తావే రోజు రోజు? మీ అమ్మ నాన్న గురించి ఏమో గట్ల, మీ అమ్మ నాన్నని చూసుకోనని చెప్పి నేను ఏమన్నా చూసుకుంటా అని చెప్పంగా కూడా ఊక అదే మాట్లాడుతావు. వాళ్ళని చూసుకోవాలి వీళ్ళని చూసుకోవాలంటే ఎట్లా చూసుకుంటాం? మనం ఒక హోదాలు ఉంటేనే కదా చూసుకునేది. మనం ఒక హోదాలు ఉంటేనే కదా చూసుకునేది.
అదే అంటున్నా, ఒక హోదాలు ఉన్నా లేకున్నా చూసుకోవాలి కదా.
ఉన్నా లేకున్నా ఎట్లా చూసుకుంటావు చెప్పు? మనం ఇప్పుడు మనం కష్టంలో ఉన్నాం, వేరేళ్ళ ఆదుకుంటుర్రా?
ఉన్నలే
ఆదుకుంటలేరు. వేరేళ్ళ కష్టం ఉన్నప్పుడు మనం ఆదుకోవాలంటే మనం గొప్ప స్థాయిలో పోవాలి. మనం ఇప్పుడు మనం కష్టంలో ఉన్నాం, వేరేళ్ళ ఆదుకుంటుర్రా?
ఉన్నలే
ఆదుకుంటలేరు. వేరేళ్ళ కష్టం ఉన్నప్పుడు మనం ఆదుకోవాలంటే మనం గొప్ప స్థాయిలో పోవాలి. ఎప్పుడు చూసినా పిస పిస మాటలు మాట్లాడద్దు. మాటలల్లా ఉన్నది చేతులలో చూపెట్టాలి. ఇప్పుడు పిస పిస మాటలు కాదా, బ్లడ్ ఎక్కించుకుంటా, అది ఎక్కించుకుంటా, ఇది ఎక్కించుకుంటా అని.
బ్లడ్ లేకపోతే ఎక్కించుకుంటా అనకపోతే ఏమంటారు బావా?
అది చెప్తే డాక్టర్లు చెప్తే నీకు అవసరం ఉంది, ఎమర్జెన్సీ ఉందని చెప్తే ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఎమర్జెన్సీ అని చెప్పలేదు, అప్పటిలోపు పెరుగుతుంది, మంచిగా తినమని చెప్పు, విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటే పెరుగుతుంది అని చెప్పింది. గీ పిస మాటలు కాకపోతే ఏంటి? రెడ్ సీర కట్టుకుంటే రక్తం పెరుగుతుందని నీ మనసు చెప్పింది, నువ్వు కట్టుకుని వచ్చినావా?
నిజం బావా,
ఇక అందరికి చెప్పు, అందరికి చెప్తే పిచ్చిది అనుకుంటారు.
నిజం బావా.
ఇక అందరికి చెప్పు, అందరికి చెప్తే పిచ్చిది అనుకుంటారు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
అప్పుడప్పుడు మంచి మాటలు మాట్లాడుతావు, రోజు మాత్రం ఒర్రిచుడు బాగా అవుతుంది.
ఏమో చెప్పు.
నాకు అట్లా చెప్పరాదు. ఊకే ఒరిపించిన ఏడే చెప్పాలా? అయ్యా పేపర్ మీద రాసుకోవాలి అన్ని. ఊకే ఒరిపించిన ఏడే చెప్పాలా? అయ్యా పేపర్ మీద రాసుకోవాలి అన్ని.
సరే కానీ ఇప్పుడు పైసలు ఇస్తావా ఇయ్యవా?
మళ్ళా పైసలు అంటది. ఏడికెళ్ళి ఇయ్యమంటావే? జమ చేసినావా నువ్వు? బీరువాలు దాచిపెట్టినావా?
అగో మా అమ్మ మొన్న కట్నం పోసేగా.
ఎంత?
3 లక్షలు.
ఆ 3 లక్షలు ఎప్పటిదాకా అడుగుతావు ఇంకా నాకు అర్థమైతలేదు.
నేను ఎప్పుడు అడిగినా ఇప్పుడే అడిగేది.
అదేనే ఇప్పుడు మన కష్టాలు ఉన్నప్పుడు ఆ సంవత్సరంలోపు అయిపోయినాయి.
ఇప్పుడు
మళ్ళీ ఎక్కడికి వెళ్ళి తెచ్చి ఇవ్వమంటావు?
మన ఇద్దరం ఒకటే కదా.
ఒకటి.
ఇప్పుడు నీ దగ్గర ఉన్న పైసలు, ఇప్పుడు నేను మా అమ్మ ఇచ్చిన పైసలు ఒకటే కదా. ఇద్దరం ఒకటే అన్నప్పుడు పైసలు కూడా ఒకటే అన్నప్పుడు నాకు అడిగినప్పుడు నువ్వైతే ఇయ్యాలిగా. ఇద్దరం ఒకటే అన్నప్పుడు పైసలు కూడా ఒకటే అన్నప్పుడు నాకు అడిగినప్పుడు నువ్వైతే ఇయ్యాలిగా.
అడిగినప్పుడు ఇస్తున్నా, నువ్వు అడగకున్నా ఇస్తున్నా. మళ్ళీ ఇదేంది?
ఇప్పుడు అడుగుతున్నా కదా, ఇప్పుడు కూడా ఇయ్యు.
ఆ 3 లక్షలు ఇస్తా, ఉంచుకో నువ్వు అయ్యా. అంటే మీ అమ్మోళ్ళ ఇంటికో.
అదే 3 లక్షలు అది ఇప్పుడు ఇయ్యు, 3 లక్షలు ఇస్తే ఇయ్యు, కానీ నాకు 30,000 కావాలి, ఇస్తావు ఇయ్యవా? భార్య భర్తలు సరిసమన్నప్పుడు అడిగినప్పుడు ఇయ్యాలనే.
ఎక్కడికి వెళ్ళి ఇవ్వమంటావు? ఆ 3 లక్షలు ఎప్పుడూ అయిపోయినాయి. అయినా ఇది కరెక్ట్ కాదు నువ్వు ఇట్లా మాట్లాడేది.
అయిపోయినాయా? అయిపోతే అయిపోని. ఇప్పుడు భార్య భర్తలు చేసామన్నప్పుడు నీ దగ్గర ఉన్నాయని ఇయ్యాలి కదా.
మీ అమ్మ నన్ను అడుక్కపో.
మా అమ్మ నాన్నని ఎందుకు అడుగుతా?
ఇప్పుడు వాళ్ళ ఇంటికన్నా ఉంటున్నావుగా.
వాళ్ళ ఇంటికాడ ఉంటే ఏమైతుంది? పోయి ఉన్నా అంతే. పెళ్ళైతే నిన్నేగా చేసుకుంది.
నవ్య, నేను నీ మాట ఇనుడు కాదే, డాక్టర్ల మాట ఇంటా. నీకు అవసరం ఉన్నప్పుడు రక్తం 50,000 అంటే 50,000 పెడతా, డాక్టర్ చెప్తే పెడతా. నీకు అవసరం ఉన్నప్పుడు రక్తం 50,000 అంటే 50,000 పెడతా, డాక్టర్ చెప్తే పెడతా.
అంటే ఇప్పుడు నేను చెప్తే పెట్టావా?
వట్టిగా అది ఎందుకు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకు?
డాక్టర్ చెప్తేనే పెడతా అంటున్నావు. నేను అడిగితే ఇస్తే ఏమవుతుంది నీకు?
నువ్వు ఏది పట్టించుకోకుండా హ్యాపీగా తినుకుంటుండు, రక్తం పెరుగుతుంది, బేబీ మంచిగా అవుతుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. నువ్వు ఎందుకు అల్లర పెట్టుకుంటున్నావు? తినుకుంటుండు, రక్తం పెరుగుతుంది, బేబీ మంచిగా అవుతుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. నువ్వు ఎందుకు అల్లర పెట్టుకుంటున్నావు?
నాకు తినబుద్ధి అయితే లేదు అంటున్నా కదా, నాకు అవి తినబుద్ధి అయితే ఇవేవి తినబుద్ధి అయితే లేదు. అందుకని బ్లడ్ ఎక్కించుకుంటే ఒక పని వస్తుంది, ఇక బ్లడ్ ఉండిపోతుంది. మళ్ళీ లేకపోతే ఒకవేళ బ్లడ్ మళ్ళీ తగ్గింది అనుకో, మళ్ళీ ఎక్కించుకుంటా.
నా బాధ అది కాదు, వాళ్ళది వీళ్ళది ఎక్కించుకోవద్దు, రక్తం మంచిది కాదు. ఎందుకు చెప్పు? బ్లడ్ ఓళ్ళో కొనుకొచ్చి పెడతారు, అది ఎక్కించుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ కావా బేబీకి? నీ రక్తం నీకే ఉంటే బేబీ మంచిగా ఉంటుంది, నీ రక్తం నీకే ఉంటే బేబీ మంచిగా ఉంటుంది. నువ్వు రక్తం పెంచుకో అట్లా.
నేను ఇట్లా ఇట్లా పెంచుకుంటే ఏమన్నా అవుతుంది ఇప్పుడు? తప్పు అంటావు.
అట్లా పెంచుకుంటే తప్పే. అది ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏదైనా అవసరం ఉన్నప్పుడే ఎక్కించుకోవాలి, బాగా లేని పరిస్థితిలో.
ఇప్పుడు ఏం నీకు లేదని నేను ఫోర్స్ చేస్తలేను కదా, తినబుద్ధి అయితే లేదంటున్నావు. తాపకూడదు తాపకూడదు తిను. ఒక్కటేసారి 10 తింటే పెరగది. రోజు రోజు తినుకుంటా పోతేనే మంచిగా పెరుగుతుంది.
అదే తినబుద్ధి కాకనే కదనే.
నువ్వు ఊకే నన్ను ఎందుకు కొరిస్తే నాకు కోపం చంపుకుంటున్నా నేను ఎప్పుడు తెలుసా.
నాకు అప్పుడు కూడా తినబుద్ధి కాదు. ఇప్పుడు కాదు, ఇప్పుడు తినబుద్ధి అవుతలేదు కదా, మరి అప్పుడు కూడా తినబుద్ధి కాదు. అప్పుడు ఏం చేస్తావు? బ్లడ్ ఎక్కించుడే కదా. నేను ఇప్పటి నుంచే ఎక్కించుకుంటే అప్ప
ఇంగో నీకు ఏది తినబుద్ధి అయితే అది చెప్పు, తీసుకొచ్చి పెట్టే బాధ్యత నాది. ఇట్లా బ్లడ్ ఎక్కించుకుంటా, అది ఎక్కించుకుంటా, ఇది ఎక్కించుకుంటా అని పైసలు అడగకు. పైసలు లేకున్నా తెచ్చిపెట్టే అంత ఉంది, పైసలు లేకున్నా తెచ్చిపెట్టే అంత ఉంది, కానీ ఇట్లా పిస పిసదానికి కాదు. డాక్టర్ చెప్పినప్పుడు చూసుకుందాం, అర్థమైందా? ఈ రెడ్ సీర అది ఇది అనుకుంటా నవ్వుడు కాదు, అర్థమైందా? నవ్వుడు కాదు, అర్థమైందా?
అప్పంచ నవ్వు ఆపుకుంటున్నా, నువ్వేమో ఇంకా ఇంకా మాట్లాడిన కొద్ది ఏం మాట్లాడాలో నవ్వొస్తుంది.
ఇది ఇప్పుడు రెడ్ సీర ఇదేనా? ఇది ఇప్పుడు రెడ్ సీర ఇదేనా? అరే కానీ కిటికీ సందులోకి వెళ్ళి
అత్తమ్మ మాట వినిపిస్తుంది,
ఆడ కూర్చున్నది రోడ్డు మీద.
అత్తుంది కావచ్చు.
ఎందుకు?
అత్తమ్మ మీద వేద్దాం, ఆయన అత్తమ్మ మీద వేస్తే అయిపోయి.
రేయ్, ఎంతకు తెగించారా?
ఏం చేస్తావు అదే ప్రాంకు? ఏ చెప్పు,
అత్తమ్మ
నేను పిలుచుకొత్తా పో, ఆడ కూసోపో. అమ్మా అమ్మా
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఒకసారి ఇట్రా.
ఇక్కడేం జరుగుతుందో నాకు తెలీదు, కానీ ఏదో జరుగుతుందని మాత్రం తెలుసు.
అమ్మా నవ్య వెళ్తుంది పో.
అత్తమ్మ కూడా అత్తమ్మ పైసలు ఏమంటే ఇస్తలేడు.
వాళ్ళ అమ్మ కట్నం పోసిందంట, ఆ కట్నం పైసలకి వెళ్ళి 30,000 ఇవ్వమంటుంది. అట్లా అంటే నాకు ఎంత కోపం రావాలమ్మా?
30,000 బ్లడ్ లేదు అత్తమ్మ, బావ కూడా చెప్పింది డాక్టర్ బ్లడ్ ఎక్కించుకోవాలని.
నా రక్తం ఇత్త అంటున్నా అద్దంటుంది, నేను కర్రగున్నా తెల్ల ఉన్నదంట. నా రక్తం ఇత్త అంటున్నా అద్దంటుంది, నేను కర్రగున్నా తెల్ల ఉన్నదంట.
కాదత్తమ్మ, బావ కోపం ముందే బాగుంది, బ్లడ్ ఇస్తే ఎట్లుంటుంది?
ఆ కోపం పాపకత్తే ఎట్లా?
కాదు, ఇప్పుడైతే డెలివరీ అయినప్పుడు చెప్తారు కదా, వరదాకా మంచిగా తిను. ఇప్పుడు ఎందుకు 30,000, ఇప్పుడు ఎందుకు ఎక్కించుకున్నాడు?
అయ్యా అత్తమ్మ, ఇప్పుడు ఎక్కించుకుంటే తర్వాత మళ్ళీ ఎక్కించుకునే అవసరం ఉండదని ఇప్పుడు ఎక్కించుకుంటా అంటే ఇంటలేడు.
పండ్లు, సేపులు, అరటి పండ్లు, అంగూర్లు అవన్నీ తినాలి కానీ ముందే రక్తం ఎక్కించుకుంటే
ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
రెడీ పెట్టుకుంటుంటుంది. ఇంకా 3 నెలల టైం ఉంది.
అయ్యో, ఆ బావకి బావకి అర్థమైతలే, అత్తమ్మకి అర్థమైతలేదు.
ఏం కాదు.
ఇప్పుడు వేరే రక్తం ఎక్కించుకుంటా అంటుంది. వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, గంజాయిగాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కించుకున్న అవసరమా? మంచి న్యాచురల్గా పెరిగింది అది వేరు ఉంటుంది రక్తం. మంచి న్యాచురల్గా పెరిగింది అది వేరు ఉంటుంది రక్తం. అన్ని విధాలుగా తినం. ఇప్పుడు టైం ఉంది అమ్మ, ఇంకా డాక్టర్లు చెప్తే ఎమర్జెన్సీ అంటే 50,000 అయితే 50,000 పెట్టుకుంటా అంటున్నా.
నీకు ఓళ్ళు చెప్పిరే ఇప్పుడు రక్తం ఎక్కించుకోమని 30,000 అడగను ఓళ్ళు చెప్పిర్రు నీకు?
నాకు ఇప్పుడు ఏం తినబుద్ధి అవుతలే అత్తమ్మ, అందుకనే మళ్ళీ రక్తం ఎట్లా పెరుగుతుంది?
నీకు ఒకటి చెప్పన్నా,
అందుకనే బ్లడ్ ఎక్కించుకుంటా అంటే అద్దంటుండు.
ఏం చేస్తుంది? ఈ ఎర్ర సీర కట్టుకుంటే రక్తం పెరుగుతుందని ఎర్ర సీర కట్టుకుని వచ్చిందో
చిన్న ఉడుకుతలేదురా.
నీకు అర్థమవుతుందా? ఎర్ర సీర కట్టుకుంటే రక్తం పెరుగుతుందని ఎర్ర సీర కట్టుకుని వచ్చిందా? అట్లా అంటే భూమి మీద అందరూ ఎర్ర సీరలు కట్టుకుంటారు.
వాళ్ళు చెప్పిర్రు నీకు ఇట్లా ఎర్ర చీర కట్టుకుంటే రక్తం పెరుగుతుంది వాళ్ళు చెప్పి?
అది దానికి మనసు కనిపించిందంట.
నాకు అనిపించింది అత్తమ్మ, నా మనసు ఏమని చెప్పిందంటే రక్తం చీర కట్టుకుంటే రక్తం పెరుగుతుంది అనిపించింది, అందుకనే కట్టుకున్నా.
ఇది మైండ్ పెద్ద లేదారా? మైండ్ పెద్ద లేదారా?
లేదు, అందుకే చిన్నప్పుడు పెళ్ళి చేయొద్దు.
తినేటి మంచి మంచి వస్తువులు తింటే రక్తం పెరుగుతుంది అంటారు కానీ ఈ చీరలకు బట్టలకు రక్తం పెరుగుతుందని వాళ్ళు చెప్పిరే నీకు?
అది వద్దు కానీ పైసలు ఇవ్వమని అత్తమ్మ, బ్లడ్ ఎక్కించుకుంటా.
అసలు అద్దు.
ఇంట్లో మనుషులు ఉన్నారు, అర్థమైందా? రక్తం కావాలనా? నాదంటే కోపం అంటుందమ్మా. అమ్మ రక్తం తీసుకో, అమ్మ ఎప్పుడు శాంతంగా ఉంటుంది.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
అత్తమ్మ
నా రక్తం ఎందుకురా రంజిత్ ఎత్తది?
రంజిత్ అద్దత్తమ్మ, నీదెయ్యు.
అని కోపం లేదు, నేను కోపం ఉందంటారు, అని కోపం లేదు, ఆడే ఎక్కిస్తాడు.
కాదత్తమ్మ నీదెయ్యు అయిపోతుంది.
ఏ నాది అద్దు, నాకు భయం పడుతుంది. ఒక సూది అంటేనే భయం పడుతుంది నాకు, నా రక్తం అంటే.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు
కాదత్తమ్మ, నాదైతే ఎర్ర ఉంది, మరి నీదే కలర్ ఉందేమో, ఒకసారి బ్లడ్ టెస్ట్ చేస్తావా?
అందరికి ఓళ్ళకే
నేను చూస్తావు కాంట ఎందుకే, కాంట పట్టి తీయత్తదా?
కొడితే పడుతుంది.
ఓళ్ళకే ఎత్తావు. నువ్వు డాక్టర్ నన్ను చెక్ చేసి, నువ్వు డాక్టర్ నన్ను చెక్ చేసి, నేను చేయించుకోను, నేను చేయించుకోను. నీకు కావాలంటే డబ్బులు పెట్టి రక్తంగా ఉంటా కానీ నేను మాత్రం ఇయ్యను, నాకు భయం పడుతుంది.
కాదత్తమ్మ,
ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
ఒక సూది అంటేనే నాకు కర్ణ సూది వేయించుకుంటప్పుడు నెల
అత్తమ్మ
అవునే
జరుపుకున్నా నేను.
కాదు బావ,
కాదు, అమ్మకు జ్వరం వచ్చినప్పుడే సూది వేయించుకోదు. ఈ రక్తం ఇత్తత్తి ఈ అమ్మ
ఇది డాక్టరా?
కాదు ఇప్పుడు అత్తమ్మ గుణం మంచిగా ఉంది, అత్తమ్మ తెలివి బాగుంది, అత్తమ్మ తెలివి గుణం మంచిగా ఉంది కాబట్టి పాపకు రావాలి కదా. అత్తమ్మ రక్తమే కావాలి నాకు.
అవునమ్మా.
నా ఎట్లయినా వస్తుంది. అమ్మమ్మల్ని నాన్న అది తాతయ్యలు వస్తుంది, బుద్ధులు వస్తాయి, జ్ఞానం వస్తుంది. కానీ ఇట్లా మాత్రం నా బెడ్ మాత్రం సిగ్గేసుడద్దు. కావాలంటే కొనుక్కొత్తా.
కాదత్తమ్మ, ఇప్పుడు బ్లడ్ ఎట్లయినా అవసరం అంటారు కదా డాక్టర్లు.
అవసరం పడితే మా అక్క కొడుకులు ఉన్నారు, అక్క కొడుకులు ఉన్నారు, బావలు ఉన్నారు, నా కొడుకు ఉన్నాడు, రంజిత్ ఉన్నాడు, శివాజీ ఉన్నాడు.
నాకు బ్లడ్ ఇస్తే అయిపోతుందిగా.
ఎవరితోనైనా నీకు రక్తం ఇప్పిస్తా కదా.
అలా అత్తమ్మ
కావాలంటే వాళ్ళది అద్దయితే కొనుక్కొత్తా. కానీ అటు ఇటు పోయి నాయన పడ్డా నేను నచ్చిన దానికి, అటు ఇటు పోయి నాయన పడ్డా నేను నచ్చిన దానికి.
అమ్మా
ఒక్కసారి
ఏ
మీరిద్దరు సేమ్ ఉన్నారు.
ఏంద్రా గిట్లున్నది ఏంద్రా నాకు సిగ్గేస్తాడు ఇది.
కాదమ్మా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అది నొప్పి పెట్టది.
ఒకటిసారి గిట్ల అంటే అంతే.
అదు అదు ఏ అదు, నాకు భయం పడుతుంది అదు.
అయ్యో గీడ గీడ తీస్తారు, గీడ గిట్ల అంటే అయిపోయి.
ఆడే కాదు బావా గిన్నె, ఎందుకంటే మనం కలర్ ఎట్లుందో చూసుకుందాం ఫస్ట్. అత్తమ్మది నాది కలర్ సేమ్ అయితే బ్లడ్ తీసుకోవచ్చు.
ఇద్దరు సేమే ఉన్నారు. ఇప్పుడు మొన్నటిదాకంటే నా లెక్క కర్రగా ఉన్నావు, ఇప్పుడు తెల్లగా అయినావు. ఇద్దరు సేమే ఉన్నారు. పట్టమ్మా. ఇక చూడమ్మా గింత, ఇగో ఇప్పుడు ఇది ఉందా?
ఏ అద్రా అద్దు అదు.
ఇగో గిట్ల పెట్టుకున్నా కానీ ఇగో ఏం కాలేదు.
అబ్బో ఏందనుకుంటున్నావు?
ఇగో చూడు, ఇగో చూసినావా ఎట్లా అయింది కంట?
అదు
ఏం కాదు,
నేను తీసుకొని రాదు. కావాలంటే అన్నవియ కొనుక్కొత్తా, లేకపోతే మస్తు మంది ఉన్నది.
నేను కొనుకొచ్చుడు అద్దంటున్నాగా.
మనకి ఈయనోళ్ళు ఉండరే బెడ్, మనకి ఈయనోళ్ళు ఉండరు. అర్జెంటుగా ఎంత కావాలన్నా
అలా అత్తమ్మ అలా గుణం ఎట్లుంటుందో తెలియదు, అలా బుద్ధి ఎట్లుంటుందో తెలియదు.
అట్లా అనుకోవద్దు. మనిషి బెడ్డులే ఉంటుంది ఏదైనా కానీ ఒకళ్ళు ఎక్కిస్తే
ఓ బావ కోపం ఉంది, వాళ్ళకి ఏముంటాయో ఏం తెలుసు మనకు తెలియదు.
ఏ ఏం కాదు, అట్లా ఏం కాదు. ముందే చెక్ చేస్తారు, ముందే చెక్ చేసి ఇస్తారు. నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. అటు ఇటు పోయి నా రక్తం ఇస్తాను వాడు.
అద్దత్తమ్మ ఒక్కసారి అత్తమ్మ ప్లీజ్.
ఏ అదు ఏమైంది రెగ్యులు చేస్తురు?
పట్రా నువ్వు ఇట్రా, ఈ చేతి
ఏం లేదత్తమ్మ,
ఏ
ఆగమ్మా.
ఒక్కటేసారి ఇట్లా అంటాం అంతే.
అదు అదు అదు
ఇగో నీకు నొప్పి పెడితే రక్తం ఇయ్యకు, ఇయ్యకు.
అద్దు అదు అద్దు అద్ద అద్రా నేను కొనుక్కొత్తా అంటున్నా కదా.
ఇటు పడు. నొప్పి పెడితే రక్తం ఇయ్యకు, ఇయ్యకు.
అద్దు అదు అద్దు అద్ద అద్రా నేను కొనుక్కొత్తా అంటున్నా కదా.
ఇటు పడు. నువ్వు ఎందుకు ఆగమవుతున్నావు అమ్మా?
కొనుక్కొత్తా ఇప్పుడు.
అత్తమ్మ ఎందుకు భయపడుతుంది ఇప్పుడు గిట్లా అంటారు బ్లడ్ ఇస్తుందా?
ఇప్పుడు ఇట్రా నవ్యకి ఎట్లా అంటా చూడు.
ఏందిరా ఏదో దయ్యాన్ని చూసినట్టు పారిపోతా ఉన్నారా?
అదు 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 నొత్తది నొత్తది.
ఇటు
Thanks కాదు. అదు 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 నొత్తది నొత్తది.
ఇటు.
Thanks కాదు.
ఇప్పుడు నేను పెట్టుకుంటే ఇక ఇట్లా
అది తెలక గట్లనే అంటుందిరా, దాన్ని మాట పట్టుకొని మనం ఎగరద్దు.
తెలియక కాదు, తెలుసు దీనికి
అదే అదు
ఫస్ట్ అత్తమ్మకు, నాకు కాదు.
తెలుసు.
అత్తమ్మకు వచ్చినాక నా కలర్ చూద్దాం.
పట్టమ్మా.
అద్దురా.
నాకు తెలిసే కదా నా కలర్, బ్లడ్ కలర్.
అరే మీకు ఏమైంది పీసలేసినట్టు చేస్తారు గిట్లా మనిషికి గిట్లా చేస్తారా ఎవరన్నా రక్తం?
అమ్మా ఇప్పుడు ఎన్ని సినిమాల్లో ఇప్పుడు అక్కడికైనా మనకు హాస్పిటల్కైనా మనకు
ఎవరికైనా కాదు, నీకైనా నాకైనా ఇప్పుడు ఎవరికి ఇట్లా అన్నా కానీ రెడ్డుగానే వెళ్తుంది. మీరు చెక్ చేసేది ఏముందిరా, ఇలా డాక్టర్లు చెక్ చేయాలి కానీ.
అది ఏర్పాటు చేసుకుంటుందంట, దాని రక్తం తెలుసుగా.
నా కలర్ రెడ్
అది చదువుకున్నావు డాక్టర్ పిల్లవు నువ్వు? కలర్ అందరికి రెడ్, అందరికి రెడ్డే ఉంటుంది.
చూసినా అత్తమ్మ ల్యాబ్లా.
నువ్వు చెక్ చేసుకున్నాడు ఏంటిదే?
కొందరిది కర్రగా ఉంటుంది, కొందరిది ఎర్రగా ఉంటుంది, కొందరిది పల్సగా ఉంటుంది.
మనది కర్రే ఉండదు, ఉండదు ఉండదు, అందరు మంచిగానే ఉంటుంది, అందరు గదే రక్తం.
ఇప్పుడు ఇయ్యవమ్మా రక్తం ఇయ్యవా?
కానీ రక్తం ఇచ్చిన కాదా డాక్టర్ చెక్ చేస్తే అప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడు మాత్రం
ఏమంటున్నా, నువ్వు ఇయ్యవు కదా, ఇయ్యకపోతే 50,000 ఇయ్యవు, అది ఎక్కించుకుంటుందట.
అంతే మరి అత్తమ్మ ఇక చెప్పు.
తెలంగాణ పట్టుకుని కోరుతున్నావు ఇంద్ర, తెలంగాణ పట్టుకుని కోరుతున్నావు ఇంద్ర.
ఇప్పుడు దానికి ఏమైనా అయితే నేను తట్టుకుంటున్నా, రక్తం తక్కువ ఉందని మొన్న చెప్పింది డాక్టర్, చెప్పిందమ్మా తక్కువ ఉందని.
దానికి ఏమైతే, దానికి ఏం కాదు, దానికి ఏం కాదు. దాని కరికాలకు మూలు నడకుండా నేను ఉన్నా కదా, అన్నీ చూసుకుంటా కదా. మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటారు? అమ్మ ఉన్నది, నాన్న ఉన్నాడు అన్నది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాలా. వెనక చెడి ముందర చెడి అన్నీ మేమే చూసుకుంటాం, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు?
అద్దత్తమ్మ, మళ్ళీ నాకేమన్నా అయితే ఎట్లా?
నీకేమైనా అయితే నేనున్నా అట్లా కానిస్తానా? అమ్మ వెనక అమ్మ అట్లాంటిదాన్ని నువ్వెందుకు టెన్షన్ చెప్పు.
ఎంత ఉన్నాక ఎందుకు భయపడుతున్నావు? మొత్తం గాలి గాలి ఎర్ర సిరగాడు కూడా రక్తం పెరుగుతుందని నన్ను మొత్తం పరిశీలన చేసింది.
ఎవరి పిసలు సౌతు
ఆమాంగా
పరిశాన్ కాదు బావా, నిజమే.
పట్టేసింది కాదు, రోడ్డు పని వాళ్ళు పిసలు పోతే సౌతు గిట్ల పట్టిపోయి
అమ్మ నిజం చెప్పమ్మా, వేరేళ్ళకి చెప్తే ఆ ముచ్చట ఏమనుకుంటారు? ఖచ్చితంగా పిచ్చిదే, గొలుసులేసి కట్టేస్తారు ఇక. అమ్మ నిజం చెప్పమ్మా, వేరేళ్ళకి చెప్తే ఆ ముచ్చట ఏమనుకుంటారు? ఖచ్చితంగా పిచ్చిదే, గొలుసులేసి కట్టేస్తారు ఇక.
అటు అట్లా వేయద్దు.
గొలుసులేసి కట్టేసుడు కాదు బావ, నిజంగా ఇట్లా టెస్ట్ చేస్తారు.
చేస్తారు ఇట్లా పెట్టి ఆ 2 గ్లాసులు పెట్టి ఇట్లా ఇట్లా.
అయ్యో వాళ్ళు చెయ్యగా చూసింది, నేను సుఖ చేస్తే కరెక్ట్ అవుతుంది కావచ్చు అనుకుంటుంది, కానీ దానికి దీనికి నీకు తేడా తెలుతలేదు. నువ్వు చేస్తే నడది, డాక్టర్లు చేస్తే నడుతుంది.
అమ్మ డాక్టర్కి చెప్పుదాం, ఇట్రా
అద్దత్తమ్మ ఒక్కసారి, ఒక్కటేసారి
ఏ
డాక్టర్కి చెప్పుదాం రా అమ్మ, ఇట్రా డాక్టర్కి చెప్పుదాం. డాక్టరు వాళ్ళు మన
ఒక్కసారి అత్తమ్మ, ఒక్కసారి.
ఏ ఉండే
మన గణేష్ గడే డాక్టర్.
గణేష్
కళ్ళు మూసుకును గని మాట్లాడరా ఫోటో
అబ్బా
వీడియోని
అయ్యో అత్తమ్మ తెలుస్తుంది కానీ తిట్టలేదు, ఎందుకంటే కిటికీ అనుకుంటుంది.
అరే అప్పిండు కదా, నాకు కనుక కనబడతలేదు.
తువ్వాల దొడ్డు తువ్వాల
అబ్బా నేను నియంగా అనుకున్నా, గాలిగా చెప్తుంది అనుకున్నా నేను. భలే ఉన్నారా,
నాకు పిస అనుకున్నారు ఇప్పుడు,
కానీ నేను అట్లా ఆగమైనా ఫస్ట్ నాగం చేసి అత్తమ్మని కూడా అట్లా వరకు చెప్పింది.
నాకేమో నవ్వు అవుతలేదు.
భలే చేసిర్రు మరి.
నేనే పిస పిస చెప్పి నాకు నవ్వు అవుతుందా?
కానీ డాక్టర్ అమ్మ రక్తం నవ్య కంటే ఇయ్యచ్చా? ఇయ్యచ్చుగా.
ఆడపిల్లలు రక్తం ఇయ్యంగా ఎక్కడ ఇవ్వలేరురా. మొగోళ్ళు అయితే ఇస్తారు ఆడపిల్లలకు, ఆడోళ్ళు ఆడోళ్ళు ఇచ్చుకోగా నేను ఎక్కడ ఇవ్వలే.
ఇప్పుడు న్యూ ట్రెండ్ చేద్దాం,
కావాలంటే వాళ్ళని అడుగు. ఇంకా
మనమే ఫస్ట్ ఉండాలమ్మా అన్నిట్లా.
న్యూ ట్రెండ్ చేద్దాం.
అట్లా ఆడోళ్ళది ఎక్కియద్దు, ఆడోళ్ళకి ఎక్కువ ఉండదు, ఆడోళ్ళకి ఎక్కువ ఉండదు.
ఎందుకంటే ఆడోళ్ళు
వాళ్ళకే అవసరం ఉంటుందిగా బ్లడ్.
ఇప్పటికైతే ఇవ్వలే నేను.
పిస పిస ఎత్తా అత్తమ్మ, నాకు ఇప్పుడు పిస వస్తుంది.
నేను నీ అంత అంత పిసి పిసి చెప్తుంది ఏంది అనుకున్నా నేను. కానీ నీకు ఏమన్నా అవసరం ఉంటే నా బలగం మస్తు మంది ఉన్నారు.
కాదు నవ్య, పిస పిస చేస్తా అంటున్నావు, నువ్వు ఎప్పుడు పిసదాని లెక్కన ఉంటావు. పిస పిస చేస్తా అంటున్నావు, నువ్వు ఎప్పుడు పిసదాని లెక్కన ఉంటావు. ఎందుకు చెప్పన్నా? అన్నిట్లల్లో అంతే అమ్మా. నాకు వీడియో తెలియదు, నిజం తెలియదు. ఇంటికాడ కూడా సేమ్ అట్నే ఉరిపిస్తుంది,
అట్లే చేస్తారా?
అట్నే. నాకు ఏం అబ్బా దీనికి తెలివి ఉన్నదా లేదా అని ఇంతవరకు అర్థమవుతలే.
అత్తమ్మ ఇట్లనే కాదు అత్తమ్మ, ఇప్పుడు వీడియో తీసేది కూడా ఏర్పడలేదు, కానీ నాకేమో నవ్వు అవుతలేదు వీడియో తీయంగా.
చూడు నవ్య కథ ఇట్లుంది.